Welcome back to day thirty nine diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నేను డే వన్ నుంచి diet వీడియోస్ పెడుతున్నా. మీరు బరువు తగ్గాలన్నా ఫ్యాట్ లాస్ కావాలన్నా వెళ్ళి చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. నేను చాలా ఈజీ ఇంట్లోనే దొరికే ఫుడ్ తోటి చాలా ఈజీగా తక్కువ ఖర్చులో ఇంకా ఇడ్లీ దోశ టీ తాగుతూ మధ్యాహ్నం పడుకుంటూ బరువు అయితే తగ్గుతుంది అనమాట. నేను చేసే diet వచ్చేసి intermittent fasting sixteen is to eight. ఈరోజు వెయిట్ వచ్చేసి seventy one point twenty five అనమాట. ఇన్ని రోజులకి వెయిట్ అయితే కదిలింది మంచిగా. నైన్ డేస్ పట్టింది. సెవెంటీ నెంబర్ అయితే సిక్స్టీ ఎయిటీ సిక్స్టీ ఎయిట్ అదే నెంబర్ ఉంది నామన్న. ఈరోజు అయితే కదిలింది, ఇంకా మంచి తగ్గుతుంది వెయిట్ అయితే. తర్వాత ఈరోజు వాకింగ్ వల్ల ఎక్సర్సైజ్ చేయలేదు. ఇంకా ఇక్కడ హాట్ వాటర్ తాగట్లే ఈరోజు, చియా సీడ్స్ వాటర్ తీసుకున్నా. నేను ఎందుకు ఆ రోజు అంత ఇంట్రెస్ట్ లేకుండే తాగాలనిపించలే, అందుకే ఇదే తీసుకున్నా. లేట్ అయింది ఆ రోజు, ఎందుకు లేట్ అయింది. ఇంక నాకు ఇంకా diet కూడా మార్చిన అని చెప్పినా కదా, నేను కొంచెం చూపిస్తా చెప్తా ఇలా ఎట్లా చేస్తున్నా ఏందనేది. నిన్నటి వీడియోలో చెప్పినా కానీ సరిగ్గా చెప్పలే పూర్తిగా, కొంచెం సగం సగమే చెప్పిన, ఇందులో పూర్తిగా డీటెయిల్గా చెప్తా అనమాట. నేను చేసే diet వచ్చేసి ఇంతకుముందు త్రీ మీల్స్ తీసుకునేది కదా, అదే టిఫిన్ లంచ్ డిన్నర్ తీసుకునేది లెవెన్కి స్టార్ట్ చేస్తే. నేను ఇక్కడ వచ్చేసి ఏంది అంటే నేను ఒకరు చెప్పిరు నేను ఇట్లా చేస్తున్నా అనేసి, నేను కూడా ట్రై చేసి మీకు చెప్దాము. నాకు ఇంక ఇంతకుముందు diet అలవాటు అయింది, ఇంకా మూడు పూటలు కొంచెం కొంచెం తీసుకున్నాగా ఇప్పుడు అది ఫిట్ అయిపోతుంది కడుపుకి, చాలా అరగట్లేదు, గొంతులోనే ఉంటుంది. అందుకే నేను ఇంక రెండు పూటలు ఎట్లా ట్రై చేసి మీకు కూడా చూపిద్దాం అనేసి ట్రై చేసిన. రెండు మూడు రోజులు ఎట్లా తగ్గుతుందా లేదా అని, కానీ మంచిగా ఉంది. కానీ అది ట్రై అట్లా చేస్తే ఎట్లా తినాలి ఫుడ్ ఏదని చెప్తా. నేను ఇక్కడ అయితే ఫస్ట్ లెవెన్ లెవెన్ ఓ క్లాక్కి అది చియా సీడ్స్ వాటర్ తాగేసినాక ఫస్ట్ బాదం పప్పు వాల్నట్ అయితే తినేస్తున్నా. ఫస్ట్ మనకి గుడ్ ఫ్యాట్ అనేది తీసుకోవాలి, లేకపోతే ప్రోటీన్ అనేది తీసుకోవాలి. మన బాడీకి ఫస్ట్ ఫస్ట్ అవి అందియాలన్నమాట. నేను తర్వాత వచ్చేసి లెవెన్ థర్టీ కల్లా ఉప్మా తిన్నా. ఇంకా అదేం కర్రీ, దొ దొండకాయ గోకరకాయ, ఇంకా ఇవి ఉంటాయి కదా మొలకలు, ఇవన్నీ స్టీమ్ చేసుకున్నాను అనమాట. అది కీర దోసకాయ ఇంకా క్యారెట్ ఇది తీసుకున్నా. ఇది ఇంకా నేను ఏం diet ఎట్లా చేస్తున్నా అంటే నేను మూడు పూటలు మానేసి రెండు పూటలే తింటున్నాను అనమాట ఆ ఎయిట్ అవర్స్లో. ఎట్లా అంటే నేను ఇంకా ఫస్ట్ టిఫిన్ మానేసి లంచ్ టిఫిన్ వచ్చేసి లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తే నేను తినేసరికి అవన్నీ తినేసరికి నాకు ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. అది లంచ్ ఇంకా లంచ్ టిఫిన్ అయిపోతుంది. నేను అందులో ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండు పూటలు తింటున్నా కాబట్టి ఇంతకుముందు కంటే ఇప్పుడు ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటున్నా. ఎందుకంటే మనము బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇంకా అది మనం ఒకవేళ స్కిప్ చేయకపోతే ఏం పర్వాలేదు, కానీ స్కిప్ చేస్తున్నందుకు మన ప్రోటీన్ అది స్కిప్ చేసిన దాన్ని ఇందులో బ్యాలెన్స్ చేసేయాలి లంచ్లో వచ్చేసి. అందుకోసమే నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి సలాడ్ తింటున్నా. ప్రతి వీడియోలో మీరు ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, కొత్తగా చూసే వాళ్ళకైతే ఫస్ట్ మనం సలాడ్ తిన్నాకనే లాస్ట్కి రైస్ అయినా ఉప్మా అయినా మనం ఏం తింటామో అది తీసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ ఫైబర్ ప్రోటీన్ అయితే ఫస్ట్ తీసుకోవాలి. అవి తీసుకున్నాకనే తర్వాత కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. ఇవి నేను కానీ ఈవినింగ్ వచ్చేసి నేను ఇంతకుముందు సిక్స్ థర్టీకి అట్లా తినేది కదా, అది ఇప్పుడు ఫైవ్ థర్టీకి తినేస్తున్నా అంతే. ఫైవ్ ఫార్టీ లోపే అయిపోతుంది నా డిన్నర్ వచ్చేసి. ఇంకా మధ్యలో చాయ్ ఇంతకుముందు ఒక ఫైవ్కి తాగేది, ఇప్పుడు ఒక ఎప్పుడు ఫోర్కి త్రీ ఫిఫ్టీకి అట్లా తాగుతున్నా అనమాట. కొంచెం అన్నీ ముందు ముందు అయితే ఇంకా ఏది మా diet ఎంత మార్చినా చాయ్ అయితే కామన్ ఉన్నది, చాయ్ అయితే ఆ diet లో ఉంటుంది రోజుల. అది ఇట్లా మార్చుకున్నా అంటే రెండు పూటలే తింటున్నా అనమాట. ఇంకా అంతే, ఇంకేం తినట్లే. మీరు మజ్జిగ అయితే ప్రతిరోజు మజ్జిగ చియా సీడ్స్ తప్పకుండా తాగండి, తీసుకోవాలి. నేనైతే ఈవినింగ్ అయినా తీసుకుంటా, లేకపోతే మధ్యాహ్నం టైంలోనే తీసుకుంటా అనమాట. నేను ఇప్పుడైతే ఎక్కువ లంచ్ టైంలో తీసుకుంటున్నా. మార్నింగ్ నేను త్రీ డేస్ ఇట్లా ట్రై చేసిన. ఏంటి అంటే హాట్ వాటర్ కూడా ఇంతకుముందు ఎట్లా అంటే నేను నా ఎక్సర్సైజ్ అయిపోయి బ్రష్ అయ్యగానే టెన్ ఓ క్లాక్కి అట్లా హాట్ వాటర్ తీసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అయితే నేను చెప్పింది కదా ఒక ఆమె కామెంట్లు ఇట్లా నేను చేస్తున్నాను, అయితే సరే ట్రై చేద్దాం నాకు సెట్ అయిద్దా లేదా అని ట్రై చేస్తే నేను హాట్ వాటర్ కూడా లెవెన్ ఓ క్లాక్కి తాగితే నాకు గ్యాస్ పట్టినట్టు అయ్యి ఎట్లా అయ్యిందనమాట. అంటే అంతసేపు నార్మల్ వాటర్ తోటి ఉండాలంటే నాకు ఎందుకు గ్యాస్ పట్టినట్టు అయిపోయింది. నేను ఇంకొక హాట్ వాటర్ ఒక త్రీ డేస్ అలా లెవెన్కి తాగిన తర్వాత త్రీ తర్వాత రోజు నుంచి మళ్ళీ ఏమంటారు హాట్ వాటర్ టెన్కే తాగిన అనమాట. ఏంది అంటే మన హాట్ వాటర్ లెవెన్కి మన ఈటింగ్ విండో కాబట్టి లెవెన్కి తాగాలి కరెక్టే, అది ఫాస్టింగ్ అయినా బ్రేక్ చేసినట్టు టెన్కి తాగితే. కానీ నాకు అట్లా గ్యాస్ పట్టినట్టు అవుతుంది కాబట్టి నేను తాగుతున్నా. మీరు ఒకవేళ ఉండగలుగుతారంటే ఉండురి, లేకపోతే నాలాగేమైనా ప్రాబ్లం అవుతుంది అంటే మీ ఇష్టం తాగండి. ఇక్కడ చూడు నా ఛాయ్ని ఛాయ్ ఎంత ఆస్వాదిస్తున్నా, అంత ఇష్టం నాకైతే. ఆడ మా ఎదురుగా మా పిల్లలు ఉండి ఇద్దరు ఎక్కిరిస్తారు అనమాట నన్ను. కానీ డిన్నర్కి వచ్చేసి ఇది స్టీమ్ చేసుకున్నా కదా, అవి ఏంటంటే చెన్న, ఏదో చెన్న అంటారు కదా, వైట్ కలర్లో ఉంటుంది అది, రాజ్మా ఇంకా మొలకలన్నీ ఉడకబెట్టిన అనమాట. అవి తీసుకున్నా. ఇంకా మజ్జిగ, మజ్జిగ అయితే తప్పకుండా డేలో ఒక్కసారైనా ఎప్పుడైనా తాగండి, సరేనా? మీకు కుదిరితే రెండు సార్లైనా తాగండి, లేకపోతే ఒక్కసారైనా తాగండి. నేను తప్పకుండా తీసుకుంటా. చియా సీడ్స్ మజ్జిగ అయితే అస్సలు మర్చిపోను. మీరు రైస్లో పెరుగు తిన్నా తినకపోయినా పర్వాలేదు కానీ మజ్జిగ అయితే తాగండి. చాలా కడుపు ఫుడ్ ఫిల్ ఫుల్ అయినట్టు ఉంటుంది, ఇంకా మంచిగా మనకి ఎనర్జీ ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఇంకే మంచిగా ఉంటుంది అంతే. ఇంకా నేను అంతా డీటెయిల్గా అన్ని చెప్పలేను కానీ బాగుంటుంది, మన వెయిట్ లాస్కి అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇది ఈరోజు నా డిన్నర్ వచ్చేసి. ఇది నేను diet ఇంకా రేపటి నుంచి ఇంకేమైనా డీటెయిల్గా చెప్పని ఇక్కడ ట్రై చేస్తాను. ఇది ఈరోజు వీడియో అయితే మీకు ఈ వీడియో యూజ్ యూజ్ అయింది అనుకుంటున్నా, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కల గంట సింబల్ అయితే తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మీ లైక్ల వల్ల నా వీడియోస్ అనేది చాలా రీచ్ ఉంటుంది, ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. డే ఫార్టీ రేపు వెయిట్ ఎంత ఉన్నా ఏందనేది రేపు చూడండి, మళ్ళీ పెరిగిందా తగ్గిందా అనేసి, ఓకేనా? Bye bye.